మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, సెప్టెంబర్ మాసం సింహరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ప్రజెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుంది? చంద్రగ్రహణం ఉంది, దీని తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
సింహరాశి వారు ఏది ఒక పట్టాన్ని ఒప్పుకోరు నాన్న. ఎదుటి వాళ్ళ గెలుపును కూడా ఒప్పుకోరు. అంటే సింహం సింహమే, అడవికి రాజు కదా ఎంతైనా. వీళ్ళు వీళ్ళ ఓటమిని ససేమిరా ఒప్పుకోరు. కింద పడ్డా నాదే పై చేయి గ్యారంటీ. ఆ విధంగానే వీళ్ళ జీవన విధానం, జీవన సరళి కూడా ఉంటుంది తప్పనిసరిగా. ఎలాంటి పనినైనా కష్టపడతాం, పని చేస్తాం, గెలుపు పొందాలి, ఓటమి అనేటువంటిది మా జీవితంలో ఉండకూడదు. లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువగా ఉంటాయి, నాయకత్వపు లక్షణాలు. మీరు ఎక్కువగా చూడండి, సింహరాశిలో ఉన్న వాళ్ళే లీడర్లు ఉంటారు చాలామంది. నిజంగానే వాళ్ళ సింహంలానే ఉంటారు. ఒకవేళ వేరే రాశుల్లో ఉన్న వాళ్ళు ఉన్నా బయట వేరేలా ఉంటారు, ఇంట్లోకి వచ్చిన తర్వాత వేరేలా ఉంటారు, ఉండాల్సిన పరిస్థితి ఉంటాయి. ఇది కేవలం ఏంటంటే రాశి ప్రభావం అనేది సంపూర్ణంగా చెప్పవచ్చు. ఇహ సింహరాశి వారికి ఈ నెలలో, సెప్టెంబర్ నెలలో ముఖ్యంగా చంద్రగ్రహణ ప్రభావం కొంతవరకు ఉంటుంది నాన్న. సప్తమ స్థానం అవుతుంది కదా, కానీ ఎక్కువ ప్రభావాన్ని చూపించదు. కానీ అనుకున్న పనులు కూడా సకాలంలో పూర్తి చేసుకుంటారు. వీళ్ళ దగ్గర ఉండేటువంటి లక్షణం ఏంటంటే ముఖ్యంగా సింహరాశి వారికి సెప్టెంబర్ నెలలో ఒకటికి రెండు సార్లు, రెండుకి మూడు సార్లు, మూడుకు నాలుగు సార్లు ప్రయత్నం చేస్తూనే ఉంటారు, సఫలీకృతులు అవుతూ ఉంటారు. దాంట్లో సక్సెస్ అనేది మాత్రం వీళ్ళని వదిలిపెట్టని, వీళ్ళు దాన్ని వదిలిపెట్టరు, దాని వెంట పడుతూ ఉంటారు, సక్సెస్ పొందుతూనే ఉంటారు, సత్ఫలితం అనేటువంటిది పొందుతూనే ఉంటారు తప్పనిసరిగా. అలాగే ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు కూడా పెరుగుతాయి ముఖ్యంగా. అంటే ప్రశాంతత తక్కువ, ప్రతి చిన్న విషయం కూడా చిలికి చిలికి గాలివాన అవుతుంటుంది. ప్రతిరోజు గొడవ, ప్రతిరోజు గొడవ. మానసికంగా నిద్ర లేకపోతే, రాత్రికి ఇంటికి వచ్చిన తర్వాత నిద్ర లేకపోతే ప్రశాంతత ఎక్కడ ఉంటుంది? మరుసటి రోజు పొద్దున ఎక్కడ ఇది చేస్తాడు? బయట గెలిచి వస్తున్నాడు, ఇంట గెలిచి రచ్చగలవమన్నారు, కానీ వీళ్ళు రచ్చ గెలుస్తున్నారు కానీ ఇంట గెలవటం
వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఒక కారణం అనుకోవచ్చా?
తప్పనిసరిగా నాన్న. వీళ్ళు కూడా నిజంగా చెప్పాలంటే కొంచెం పొట్టిగా ఉంటారు, కలర్ తక్కువగా ఉంటారు, మేబీ స్పెట్స్ ఉండేటువంటి పర్సన్స్ అయి ఉంటారు. ఇట్లాంటి వ్యక్తుల వల్ల వీళ్ళ సంసార జీవితంలో ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనపడుతున్నాయి. అవి అక్రమ సంబంధాలు కావచ్చు, వేరే వ్యక్తులు వీళ్ళ కుటుంబం మధ్యలో దూరటం కావచ్చు, ఏదైనా సరే తప్పనిసరిగా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి. అలాగే విద్యార్థులు చాలా బద్ధకం వచ్చేస్తుంది, విపరీతమైన బద్ధకం వీళ్ళకి. ఈ బద్ధకంతోనే చదివిన చదువుని మస్తకం నుంచి పక్కన పడేస్తుంటారు. పైగా అదర్ అబిగేషన్స్, ఇతర విషయాల పట్ల ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. అసలైనటువంటి విద్య పట్ల ఆసక్తి తగ్గిపోతూ ఉంటుంది. బద్ధకం పెరుగుతూ ఉంటుంది. రోజు చేసుకునేటువంటి నిత్య జీవితంలో ఉండేటువంటి అలవాట్లను కూడా, మంచి అలవాట్లను కూడా మానుకొని దుర్వ్యసనాలకి పాలవ్వడానికి అవకాశం కనబడుతూ ఉంది. కాబట్టి మీ పిల్లల్ని కూసింత కనపె కనిపెడుతూ ఉండడం అనేటువంటిది మంచిది. కా ఈ సింహరాశిలో ఉండేటువంటి పిల్లలు కావచ్చు, సింహరాశిలో ఉండేటువంటి వాళ్ళ పిల్లలు కావచ్చు, తప్పనిసరిగా కొద్ది కనప కనిపెట్టాల్సిన పరిస్థితి కనపడుతుంది. దుస్నేహాలు, దుర్వ్యసనాలు పాలయ్యేటువంటి అవకాశం కనపడుతుంది. అలాగే ఈ సింహరాశి వాళ్ళకు వచ్చేసరికి వివాహపరమైనటువంటివి ఎక్కడా కూడాను ఒక పట్టాన ముందుకు వెళ్ళవు. అసలు ప్రయత్నమే మానుకోమని చెప్తా. అసలు ఆ ప్రయత్నమే చేయొద్దు. కొన్ని రోజులు ఆగండి, మరలా చేద్దురు కానీ, అంతేగాని ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు చేయటం వల్ల లేనిపోని కష్టాలు ఎక్కువగా తీసుకుంటారు, మానసికంగా బాధపడుతూ ఉంటారు. కుదిరి దాదాపుగా నిశ్చయితాంబూలాలు కూడా తీసుకొని ఎంగేజ్మెంట్ కూడా అయిపోయిన తర్వాత కూడా బ్రేకప్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త. ఇంకా అది మరీ బాధాకరం కదా. ఆ తర్వాత మళ్ళీ పెళ్లి సంబంధాలు చూడాలన్నా కూడా కష్టమే, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు. కాబట్టి అసలు అలాంటి విషయాల్లో ముందుకు వెళ్లకుండా ఉండడం అనేటువంటిది సూచనగా చెప్పుకోవచ్చు. అలాగే సంతాన విషయంలో కూడా వీళ్ళకి సంతానం కూడా ప్రస్తుతానికి అంత సానుకూలంగా ఉండేటువంటి పరిస్థితి కాదు. అలాగే పిల్లల వల్ల తల్లిదండ్రులకి, ఈ రాశి వాళ్ళ పిల్ల తల్లిదండ్రులకి తప్పనిసరిగా అపకీర్తిని మూట కట్టుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ముఖ్యంగా అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, దుస్నేహాలు అని చెప్పాను కదా ఇందాక, ఆ స్నేహాల ప్రభావం ఇంట్లో చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్తున్నాను, డ్రగ్స్కి వీటికి అలవాటయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. చాలా చాలా జాగ్రత్త. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లవాడితోనో అమ్మాయితోనో మాట్లాడితేనే వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారన్న సంగతి మనకి తెలుస్తుంది. కాబట్టి ఎంత లేట్ అయినా సరే కాసేపు కూర్చొని మాట్లాడిన తర్వాత వాళ్ళ బాగోగులు తెలుసుకొని తర్వాత వాళ్ళని నిద్రకి ఉపక్రమించండి. కానీ విడిగా మాత్రం వాళ్ళని నిర్లక్ష్యంగా మాత్రం వదిలేయొద్దని చెప్తాను. వాళ్ళ వల్ల అపకీర్తిని మూటకట్టుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. రాజకీయ నాయకులకి వీళ్ళకు కూడా చిక్కు ఎదురుగానే కనపడుతుంది. వీళ్ళకి పదవి వచ్చింది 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 అయిపోయింది, ఇంకొక గంటలో నేను వెళ్ళిపోతున్నాను, సంతకం చేస్తున్నాను అనుకునేటువంటి పరిస్థితుల్లో టక్కన కట్ అయిపోతుంది ఆ రిలేషను. దానివల్ల మానసికమైనటువంటి బాధ కలుగుతుంది. అంతవరకు పెట్టినటువంటి డబ్బు ఖర్చు అనవసరంగా వృధా అయిపోతూ ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు ముందుకు వేయడం అనేటువంటిది ఉన్నతమైనటువంటి విషయం.
ఉద్యోగస్తుల పరిస్థితులు కూడా బయట చాలా వరకు జాబ్స్ తీసేస్తున్నారు, రెసెషన్ నడుస్తుంది.
ముఖ్యంగా విదేశాల్లో ఉండేటువంటి పిల్లలకి, సింహరాశి వాళ్ళకి ఉద్యోగాలు పోయేటువంటి అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. జాగ్రత్త వహించండి. అంతేకాని ఈ దొంగ ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా ఉంటారు విదేశాల్లో, వాళ్ళకు కూడా ప్రమాదకరంగా మారబోతోంది. వాళ్ళు స్వదేశానికి తరలింపబడేటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. ఆల్రెడీ కొంతమంది వస్తున్నారు. నిజంగా నేను ఒక ఒకళ్ళు వచ్చారు నాన్న నా దగ్గరికి, మా వాడు వచ్చేసిండు అమెరికా నుంచి అంటే ఎందుకు వచ్చాడమ్మా అన్న. ఏం లేదండి, కారు స్పీడ్గా వెళ్ళాట, ఆ కారణం చూపించేసి ఫ్లైట్ ఎక్కిచ్చేసారట ఇండియాకి వెళ్ళి వెళ్ళిపోమని చెప్పి. కాబట్టి ఇట్లాంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం అనేటువంటిది మంచిది. కొంతవరకు వాళ్ళ వ్యక్తిగత జాతకం కూడా చూసుకున్న తర్వాత వాళ్ళకి అక్కడ ఉండేటువంటి యోగం ఉందా లేదా వెళ్తా.
అంటే అసలు ఈ టైంలో వెళ్ళడం కరెక్టా కాదా?
ఇది నిజంగా చెప్పాలంటే ఈ సమయంలో వెళ్ళడం కరెక్టే విద్య కోసం, ఉద్యోగాల కోసం వెళ్ళడం అనేది మాత్రం కరెక్ట్ కాదు. అక్కడ వెళ్ళిన తర్వాత కష్టాలు పడాల్సినటువంటి పరిస్థితి ఉంటాయి, వనరులు సమకూరవు, వాళ్ళకి సహాయం ఉండదు, అక్కడ సహకారం అందదు, లేని పొంది మరలా తిరుగుటపాలో భారతదేశానికి రావాల్సినటువంటి పరిస్థితి కలుగుతుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం అనేటువంటిది సూచించదగినటువంటి విషయం నాన్న. అలాగే గృహ సంబంధమైన భూ సంబంధమైనటువంటి విషయాల్లో కూడా జాగ్రత్త, మోసపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. డబల్ రిజిస్ట్రేషన్స్, ఒకళ్ళకి అమ్మింది ఇంకొకళ్ళకి అమ్మటం, వాళ్ళ దగ్గర అడ్వాన్స్ తీసుకొని వాళ్ళు పూర్తి డబ్బులు ఇవ్వలేదని చెప్పి మళ్ళీ మీకు అవి అమ్ముకుంటూ రావటం, వాళ్ళు ఫస్ట్ అడ్వాన్స్ ఇచ్చిన వాడు వాడు ముందుకు వచ్చేవాడు మళ్ళీ కోర్టులో వేయటం, ఇట్లాంటివన్నీ కూడా జరిగేటువంటి అవకాశాలు సింహరాశి వాళ్ళకి బాగా సూచించబడుతున్నాయి. తగిన జాగ్రత్తలు ఒకటి రెండు సార్లు ఆలోచించండి, ఎంత మించం లేదు. అంతేకాకుండా మీ వ్యక్తిగత జాతకాన్ని తప్పనిసరిగా పరిశీలనలోకి తెచ్చుకోండి. పరిశీలన చేయకుండా వ్యక్తిగత జాతకాన్ని మీరు ఏ అడుగు ముందుకు వేసినా కష్టంగానే ఉంటుంది. కాబట్టి వ్యక్తిగత జాతకం పరిశీలన అనేది తప్పనిసరిగా చూసుకోవాల్సి చేయించాల్సినటువంటి పరిస్థితి. అలాగే ముఖ్యంగా ఈ రైతుల విషయానికి వస్తే కూడా వీళ్ళకు కూడా కొంచెం నిరాశ కనపడుతుంది నాన్న. నిరాశ కనపడుతుంది అంటే అనుకున్నంత స్థాయికి రాదు, కానీ నష్టమైతే రాదు, లాభం అంతకంటే రాదు. ఆ రకమైనటువంటి పరిస్థితిలో ఏర్పడుతుంది వీళ్ళిద్దరికీ కూడా. అలాగే ఈ ఉద్యోగస్తుల విషయంలో కూడా జాగ్రత్త. ప్రమోషన్స్ వచ్చే సమయం కానీ కొంచెం టైం ఉంది ఇంకా, మీరు దాని గురించి నిరుత్సాహపడకండి. వచ్చే సమయం ముందుంది, మీ మీరు ఆ దిశగానే ప్రయాణం చేయండి. మాకు రాదు కదా, వస్తుందో రాదో ఈ డౌట్ వద్దు, డౌట్ఫుల్గా ఏది చేయొద్దు. నిర్మోహమాటంగా తప్పనిసరిగా నిస్సంకోచంగా ఆ దిశలో ప్రయాణం చేయండి. రాబోయేటువంటి రోజుల్లో మీరు చేసిన పనికి, మీరు పడ్డ కష్టానికి ఫలితాన్ని అందుకోబోతున్నారని చెప్పడం ఏమాత్రం సంశయం లేదు. ప్రస్తుతానికి కాదు కానీ రాబోయేటువంటి నెలల్లో మాత్రం తప్పనిసరిగా వీళ్ళకి సానుకూలంగా మారబోతుంది.
ఇక కొత్త వ్యక్తులతో ఎలా ఉంటే బాగుంటుందంటారు? సరైన నిర్ణయాలు సరైన సమయంలో తీసుకోగల సామర్థ్యం గ్రీ ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి బట్టి ఉంటుందంటారు?
వీళ్ళకి అదే నాన్న, ఆలోచించి ప్రతిదానికి కూడా ఆలోచించి అడుగు వేయండి అని చెప్తున్నా నేను. చాలా జాగ్రత్తగా అడుగు వేయాలి. ఇక్కడ అనవసరమైనటువంటి సలహా ఇచ్చేటువంటి వాళ్ళు ఉచితంగా ఇచ్చేది అదే, డబ్బు ఖర్చు లేకుండా చేయగలిగిన పని ఏంటి అంటే ఎదుటి వాడికి సలహా ఇవ్వడం. ఈ సలహా తీసుకుని ఇచ్చేవాడు ఏ స్థాయి మనిషి, వాడికి తగ్గ స్తోమత ఏంటి, వాడు ఇవ్వగలిగినటువంటి స్థాయిలో ఉన్నాడా లేదా, వాడి ఆలోచన ఎంతవరకు మనకి తీసుకుంటే, వాడి సలహా తీసుకుంటే ఎంతవరకు మనం ముందుకు వెళ్ళగలుగుతాం అనేది జాగ్రత్త వహించవలసినటువంటి విషయం. కొత్త వ్యక్తుల్ని అసలు నమ్మవద్దని చెప్తాను.
మీ జీవితంలో రాబోతున్నటువంటి కొత్త వ్యక్తుల్ని అస్సలు నమ్మవద్దు, పొరపాటున కూడా.
చాలా వరకు గురుగారు మన మన మీద మన నమ్మకం అంటే వాళ్ళు ఎవరో చెప్పారని, లేకపోతే పలానా పని చేస్తే వాళ్ళు ఏదో అనుకుంటారని చెప్పి, అంటే మన కోసం బతుకుతున్నామా ఎదుటి వాళ్ళ కోసం బతుకుతున్నామా అనే ధోరణి అయితే చాలా వరకు కనిపిస్తుంది. ఏమంటారు?
కానీ సింహరాశి వాళ్ళలో ఎదుటి వాళ్ళ కోసం బతకరు నాన్న. ముఖ్యంగా ఎదుటి వాళ్ళ కోసం అస్సలు బతకరు. నేనేంటో చూపిస్తా, నేను ఇది అని చెప్పి చెప్పుకునేటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళ సింహరాశి వాళ్ళు. ఆ విషయంలో వాళ్ళ గురించి పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదు. ఎదురు వాళ్ళ గురించి మొహమాట పట్టడం అస్సలు వాళ్ళ దగ్గర మొహమాటం అనే మాటే లేదు. వాడు ఎదురు వాడు వెధవైతే వెధవ, నువ్వు వెధవరా అని చెప్పేసి వస్తారు. అంత నిర్మోహమాటంగా ఉంటారు.
వాళ్ళ నలుగురిలో కూడా స్పెషల్ అట్రాక్షన్గా నిలవాలి అనే ఒక
ఆకాంక్ష కోరుకుంటుంది, నిలుస్తారు. కొన్ని రోజుల తర్వాత కూడా సింహరాశి వాళ్ళు తప్పనిసరిగా ఒంటరి పోరాటంతో వంద మందిని తోడు చేసుకునేటువంటి ఏకైక లీడర్షిప్ క్వాలిటీస్ ఉండేటువంటి నాయకత్వపు లక్షణాలు ఉండేటువంటి వాళ్ళు సింహరాశి వాళ్ళని చెప్తా గ్యారంటీగా.
ఇక విశేషంగా సెప్టెంబర్ మాసం కలిసి రావాలన్నా, ఈ చంద్రగ్రహణం ఇంపాక్ట్ కాస్త తగ్గాలన్నా ఎలాంటి ఫలితాలు, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది?
ముఖ్యంగా నాన్న సింహరాశి వాళ్ళు ఉలవలు తీసుకోండి మంగళవారం మంగళవారం, అలాగే గురువారం గురువారం శనగలు. ఉలవలు నానబెట్టినవేమో బెల్లం కలిపేసి మంగళవారం పొద్దున్న నీళ్లు తీసేసి ఆవుకి పెట్టేసి రాండి. గోమాతకి ఏదైనా కొంతవరకు తినడానికి గడ్డికి వాటికి డబ్బులు ఇచ్చేసిరండి, దక్షిణ ఇచ్చేసిరండి. అలాగే గురువారం గురువారం రోజున తప్పనిసరిగా శనగలు తీసుకోండి. శనగలు తీసుకొని సాయిబాబా టెంపుల్లోనో లేదంటే దత్తాత్రేయ స్వామివారి దేవాలయంలోనో రాఘవేంద్ర స్వామివారి దేవాలయంలోనో ముష్టి వాళ్ళకి పంచిపెట్టండి. వాళ్ళకు దక్షిణలు ఇవ్వండి. కాళ్ళు కడుక్కొని ఇంటికి రండి. తప్పనిసరిగా మీరు అనుకున్న పనులు సానుకూలంగా ముందుకు పూర్తవుతాయి.
ఓవరాల్గా ఈ మాసం ఈ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో చాలా అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.